ప్రతి ఒక్కరికి తెలుసు. ఆ స్టేటస్లో చెక్ చేసుకునేటప్పుడు కింద లాస్ట్లో మనకి ఒక కొత్త ఆప్షన్ అయితే
And welcome to STV. Starting ఒక వీడియో అయితే చూసారు కదా, వచ్చేసి లక్కీ మీడియా అయితే ఆ వీడియో అయితే చేయడం అయితే జరిగింది. లక్కీ మీడియా అంటే చాలామంది సబ్స్క్రైబర్స్ ఐడియా ఉంటుంది, ఎందుకంటే చాలామంది చూస్తున్నారు. అయితే మన సబ్స్క్రైబర్స్ చాలామంది కూడా ఆ ఛానల్ అయితే చూసే వాళ్ళు ఉన్నారు. మనకైతే మార్నింగ్ ఒక వీడియో అయితే వాట్సాప్ ద్వారా ఫార్వర్డ్ అయితే చేయడం అయితే జరిగింది. సరే ఇలా పెట్టారు ఒకసారి చూడండి అని చెప్పేసి వాళ్ళు చెప్పింది ఏంటి అంటే, ఈ L2 ఉన్న వాళ్ళకు ఆర్సీసీ హౌస్ అని చెప్పి చూపెడుతుంది అని చెప్పేసి వాళ్ళు చెప్పడం అయితే జరిగింది. ఈ ఆర్సీసీ హౌస్ అని ఎవరికి చూపెడుతుంది? L3 వాళ్ళకు చూపెడుతుంది. ఇక్కడ చూసుకోవచ్చు మీకు క్లియర్గా. ఇక్కడ L3 చూసుకోండి. నెక్స్ట్ వచ్చేసి రిమార్క్లో ఇక్కడ చూసుకోవచ్చు మీరు క్లియర్గా. మీకు చూపెట్టాలని వీడియో అయితే చేస్తున్నాను. ఆర్సీసీ ఇది వచ్చేసి మనకు ఆల్రెడీ వీళ్ళకి ఇల్లు ఉంది కాబట్టి వీళ్ళకి ఆర్సీసీ హౌస్ అని చెప్పి చూపెట్టడం జరిగింది. నెక్స్ట్ ఇంకొక ఇమేజ్ కూడా చూపెడతా మీకు. ఇది L3 చూసుకోండి మీరు క్లియర్గా. ఇక్కడ రిమార్క్లో వచ్చేసి చూసుకోండి, 4 వీలర్, ఇది కూడా ఆల్రెడీ రిజెక్టెడ్. ఇది L3. నా దగ్గర లిస్ట్ చూసుకోండి, ఇవన్నీ లిస్టులు, నాకు చాలా లిస్టులు ఉన్నాయి. ఇప్పుడు మనకు L2కి సంబంధించిన మొన్ననే ఒక వీడియో అయితే చేశాను. ఇక్కడ చూసుకోండి, డెమో ఆథరైజ్డ్ స్టేటస్ అని చెప్పేసి మనకి ఇక్కడ కొత్త ఆప్షన్ అయితే రావడం జరిగింది. అది ఏంటి అనేది కూడా మీకు వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేశాను. అది L1 L2 ఇద్దరికైతే అప్డేట్ అయితే వచ్చేసింది. అంటే అప్లికేషన్ ఏదైతే మీరు సర్చ్ చేస్తారో అందులో కొత్త ఆప్షన్ అయితే ఒకటి అయితే మనకు కనిపించడం అయితే జరుగుతుంది. అది ఏంది అంటే, ఎవరికైతే ఈ L1లో మంజూరు పత్రాలు వస్తాయో, మంజూరు పత్రాలు ఎవరైతే తీసుకున్నారో వారు ఎక్కడైతే ఇల్లు కట్టుకుంటారో అక్కడికి ఈ అధికారులు వచ్చిన తర్వాత వాళ్ళు ఇందిరమ్మ యాప్లో ఈ ఆధార్ మ్యాపింగ్ అనేది చేస్తారనమాట. సైట్ విజిట్ చేసిన తర్వాత ఆధార్ మ్యాప్ చేసి వాళ్ళకి సంబంధించిన బ్యాంక్ డీటెయిల్స్ అనేది తీసుకుంటారనమాట. ఇక్కడ చూసుకోవచ్చు, సర్వేర్ ఇవరకు మన సర్వేర్ మొబైల్ నెంబర్ మాత్రమే కనిపించేది, దాని కింద అకౌంట్ స్టేటస్ అనేది కొత్త ఆప్షన్ అయితే వచ్చింది. అందులో బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ వాళ్ళైతే ఇవ్వడం అయితే జరుగుతుంది. ఎంపీడీఓ లేదా మున్సిపల్ కమిషనర్ అయితే ఆ డీటెయిల్స్ యాప్లో అప్లోడ్ చేసిన తర్వాత వీళ్ళు ఇల్లు కట్టుకునే స్టేజ్ అంటే బేస్మెంట్ స్థాయి ఎప్పుడైతే కంప్లీట్ అయ్యి ఫోటో అప్లోడ్ చేస్తారో, వీళ్ళు ఏదైతే ఇక్కడ అకౌంట్ స్టేటస్ ఏదైతే బ్యాంక్ అకౌంట్ ఇస్తారో డైరెక్ట్ వారి అకౌంట్లో ఈ ప్రతి సోమవారం ఏదైతే మన ఇందిరమ్మ ఇళ్ళకి సంబంధించి అమౌంట్ ఏదైతే ఉంటుందో అదైతే బ్యాంక్లో పడుతుంది. కాబట్టి వీళ్ళు ఏదైతే బ్యాంక్ అకౌంట్ ఇస్తారో మంజూరు పత్రాలు తీసుకున్న వాళ్ళు వాళ్ళకి మాత్రమే ఇక్కడ ఈ అకౌంట్ స్టేటస్ అనేది బ్యాంక్ అకౌంట్ అనేది చూపెడుతుంది. మిగతా వారికి మామూలుగా బ్లాంక్గా అనిపిస్తుంది, అంటే కేవలం ఆప్షన్ మాత్రం వచ్చిందని దాని పక్క పంట ఎలాంటి మెన్షన్ అయితే చేయలేదు, అంటే ఆధార్ మ్యాప్ కానీ ఎలాంటి మెన్షన్ చేయరు. ఒకటి గుర్తుపెట్టుకోండి, L2 వాళ్ళకు ఈ ఏదైతే ఉందో ఒకటి ఇందిరమ్మ ఇండ్లు కావచ్చు, మిగతాది కావచ్చు. ఇక్కడ చూసుకోండి క్లియర్గా మీరు చూసుకోండి. ఏ మన స్క్రీన్ షాట్ వచ్చేసి ఇది వచ్చేసి మన లక్కీ మీడియాది.
ఇప్పుడు మొత్తం ఇందిరమ్మ ఇళ్ళకి సంబంధించి నువ్వు ఏ రకంగా స్క్రీన్ షాట్ తీసుకున్నా కూడా, మన స్టేటస్ చూసుకున్నా కూడా ఆర్సీసీ హౌస్ అని చెప్పేసి వాళ్ళు క్లియర్గా వాళ్ళు ఇక్కడ పెట్టడం జరిగింది. అంటే ఒక ఆప్షన్ తీసుకొచ్చి వీళ్ళు రాయడం జరిగింది. ఇది 100కు 100% ఇది నిజం కాదు. ఆల్రెడీ ఆ డెమో స్టాటస్ కింద 2 చుక్కలు ఉంటాయి, అందరు చెక్ చేసుకోండి అందరు దాంట్లో. తర్వాత అకౌంట్ స్టాటస్ కింద 2 చుక్కలు ఉంటాయి. ఆర్సీసీ హౌస్ అని చెప్పేసి వీళ్ళు రాసుకొచ్చి ఏదో ఫేక్ వీడియో చేసి జనాలను పిచ్చోళ్ళని చేయడానికి చూస్తున్నారు. గుర్తుపెట్టుకోండి, మనకు 100% ఇందిరమ్మ ఇళ్ళకు వచ్చి పూర్తి అవగాహన, పూర్తి వివరాలు సేకరించిన తర్వాత నేను వీడియో అయితే నేను చేస్తాను మీకోసము. ఇది మీకు తెలిసిన వాళ్ళు కూడా వీడియో షేర్ చేయండి, ఎందుకంటే ప్రతి ఒక్క పేదవాడికి ప్రతి ఒక్కటి అందాలని, ఇల్లు అందాలనే ఉద్దేశంతో వీడియోలు చేస్తున్నాను. కేవలం ఆర్సీసీ హౌస్ అది ఓన్లీ L3లో మాత్రం ఉంటుంది, L2 వాళ్ళకు రాదు, L1లో కూడా రాదు. ఒకవేళ ఆర్సీసీ అని చెప్పి మీకు ఒకవేళ L2లో వాళ్ళు చెప్పిన విధంగా మీకు వచ్చినా కూడా ఇల్లు రాదు. ఇంకోటి L2 అంటే ఆల్రెడీ స్థలం లేని నిరుపేదలు అని చెప్పేసి వాళ్ళు గుర్తించారు కాబట్టి మేము L2 కేటగిరీకి తీసుకురావడం జరిగింది. మీకు 100% డబుల్ బెడ్రూమ్ వస్తుందా, లేకపోతే G+3 కట్టిన తర్వాత ఇస్తారా, లేకపోతే స్థలంతో కూడిన 5 లక్షలు. ప్రభుత్వం అయితే పూర్తి స్థాయిలో ఇంకా ఆలోచన అయితే చేయలేదు. లక్కీ మీడియా ఈ వీడియో చూసి మీరు ఒక కన్ఫ్యూజన్ మాత్రం క్రియేట్ కాకండి. 100% చెప్తున్నా, L2 వాళ్ళకు L1 వాళ్ళకు తేడా ఒకటే చెప్తున్నా. L1 వాళ్ళకు మాత్రం ఇప్పుడు ప్రజెంట్ ఏదైతే ఉందో ఈ ఆధార్ మ్యాప్డు అలాగే బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ మాత్రం తీసుకోవడం జరుగుతుంది. దానికి సంబంధించి అది ఎవరికి అంటే మంజూరు పత్రాలు ఎవరైతే తీసుకున్నారో వారికి మాత్రమే అకౌంట్లో ఇక్కడ స్టేటస్ అనేది చేంజ్ అవుతుంది. ఇందిరమ్మ అప్లికేషన్లో మిగతా ఎవరికి స్టేటస్ చేంజ్ కాదు. బ్లాంక్ ఒక ఆప్షన్ అయితే వచ్చింది, బ్లాంక్గా చూపెడుతుంది. ఈ L2లో ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మాత్రం ఇంకా టైం పడుతుంది. ఈ ఆర్సీసీ హౌస్ అని చెప్పి ఇవన్నీ వస్తాయని చెప్పేసి ఆ ఫేక్ ముచ్చట్లు అవన్నీ బంద్ చేసుకో లక్కీ మీడియా అని మరీ మరీ చెప్తున్నా. ఆర్సీసీ హౌస్ అంటే L3లో ఎవరైతే ఉన్నారో వారికి మాత్రమే ఆర్సీసీ హౌస్ అని మాత్రం వస్తుంది. నేను కనుక ఈ విషయం రేపటికల్లా ఇప్పుడు కాకుండా ఇంకా కొద్ది రోజుల కన్నా ఒకవేళ L2 వాళ్ళకి ఆర్సీసీ హౌస్ వచ్చి డబుల్ బెడ్రూమ్ శాంక్షన్ అయితే నేను యూట్యూబ్ ఛానల్ బంద్ చేసుకుని నా ఇంట్లో కూర్చుంటా. 100% నేను ఇది చెప్తున్నా. ఇంకొకసారి జనాలను పిచ్చోళ్ళని చేద్దామని చెప్తే మాత్రం చెప్తున్నా, నీ మొబైల్ నంబరు లేదంటే నా మెయిల్ ఐడి డిస్క్రిప్షన్లో ఇస్తాను. నా మెయిల్ ఐడి ద్వారా నువ్వు నాతో మాట్లాడు, నీకు క్లారిటీ ఇస్తా. నేను నంబర్ ఇవ్వడానికి రెడీగా ఉన్నా. నా మెయిల్ ఐడికి నువ్వు హాయ్ అని చెప్పి నీ మెయిల్ ఐడి ద్వారా నాకు కామెంట్ చేస్తే నేను హాయ్ అని చెప్పి నా నంబర్ ఇస్తా. నువ్వు 100% నిజంగా వీడియోలు చేస్తే మాత్రం జనాలకు మంచి చేసేది ఉంటే చేయగానే ఫేక్ వీడియోస్ పెట్టి జనాలను పిచ్చోళ్ళ మాత్రం చేయకపోవడం వాళ్ళు. ఎందుకంటే ఇల్లు కోసం చాలామంది నిరుపేదలు ఎప్పటి నుంచి ఎదురు చూస్తున్నారు కాబట్టి వాళ్ళకు ఒక మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చేది ఉంటే వీడియో చేయి, అంతేగాని ఫేక్ వీడియో చేసి ఇలాంటి స్టేటస్లో కొత్త ఆప్షన్ వచ్చింది, స్టేటస్లో ఇలా ఉంటే డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్లు వస్తాయి చెక్ చేసుకోమని చెప్పి ఇవన్నీ ముచ్చట్లు చెప్పకు, బంద్ చేసుకో. తెలియకపోతే తెలుసుకొని వీడియోలు చేయి, లేకపోతే వేరే వాళ్ళకి చెప్పు, అంతేగాని ఫేక్ ముచ్చట్లు చెప్పకు. ఇట్లా ఏదో ఆర్సీసీ అని చెప్పేసి అందులో పోయి దాని మీద రాసి తమ్నేల్ పెట్టినట్టు మాత్రాన కాదు, వ్యూస్ కోసం డబ్బుల కోసమే అంటే ఈ శవాల మీద పేలలు ఏరుకునే ముచ్చట్లు పెట్టకు యూట్యూబ్లో, ఓకేనా? మరీ మరీ చెప్తున్నా, ఇలాంటి వీడియోస్ నమ్మకండి. ఎందుకంటే కేవలం మీకు ఒక క్లారిటీ ఇవ్వాలనే ఉద్దేశంతో వీడియో చేస్తున్నా. ఎందుకంటే మన సబ్స్క్రైబర్ అడిగారు కాబట్టి మరీ మరీ చెప్తున్నా video. Thank you for watching STV.